BKPLD న్యూస్కి స్వాగతం. సచివాలయ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్. ప్రకాశం జిల్లా ఒంగోలులోని మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో సచివాలయ ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఓ.ఎం.సీ వార్డు సెక్రటరీ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులకు డోర్ టు డోర్ సర్వీసెస్ మరియు సర్వేలు పూర్తిగా రద్దు చేయాలని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు 21 విభాగాల్లో ఉన్న ఉద్యోగులందరికీ జిల్లా డీఎస్సీ ద్వారా మెరిట్ లిస్టు తయారు చేసి అవకాశం ఉన్నవారికి ప్రమోషన్స్ కల్పించాలని, సచివాలయ ఉద్యోగుల్లో టెక్నికల్, ప్రొఫెషనల్ ఉద్యోగులకు గ్రేడ్ 1, 2, 3 అనే విధానాన్ని రద్దు చేయాలని, అందరినీ డైరెక్ట్ డిజిగ్నేషన్తో గుర్తించాలని, బిఎల్ఓ డ్యూటీ అనేది సచివాలయ ఉద్యోగులు అందరికీ పూర్తిగా తొలగించి గతంలో ఉన్న మాదిరి ఎవరైతే ఉన్నారో వారికి అప్పగించాలని తెలిపారు. 27 రాష్ట్రాలలో ఎలాగైతే చేస్తున్నారో ఏపీలో కూడా పాత విధానాన్ని కొనసాగించాలని, ప్రస్తుతం ఇస్తున్న రికార్డ్ అసిస్టెంట్ స్కేల్ పూర్తిగా తొలగించి కనీస బేసిక్ అనేది జూనియర్ అసిస్టెంట్ స్కేల్ అమలు చేయాలని, దసరా పండుగను దృష్టిలో పెట్టుకుని పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సచివాలయాల వద్ద కొనసాగించాలని డిమాండ్ చేశారు. అక్టోబర్ 2 నాటికి 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలని, అదనపు డ్యూటీ ఇన్ఛార్జిగా చేసినప్పుడు వాళ్లకు ప్రత్యేక శాలరీ మంజూరు చేయాలని, రావాల్సిన సరెండర్ లీవ్స్ వెంటనే క్యాష్ తీసుకునే విధంగా అప్డేట్ చేయాలని, గతంలో ప్రొఫెషన్ ఆలస్యమైనందున 8 నెలల ఆరియర్స్ వెంటనే మంజూరు చేయాలని, సచివాలయ ఉద్యోగులకు వారి యొక్క మాతృశాఖ గుర్తించి వారి అండర్లో నడిచే విధంగా చూడాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు శ్రీ మహావిష్ణు, ఉపాధ్యక్షుడు D Vijayabhaskar Reddy, Jyothi, general secretary Sheikh Rahmatullah, treasurer Sheikh Ghouse Basha, organising secretary K Purnima Sudha, joint సెక్రటరీలు కామేపల్లి ప్రదీప్, సిహెచ్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
We want justice! We want justice! We want justice! We want justice! సచివాలయ ఉద్యోగుల ఐక్యత! గ్రామ సచివాలయ ఉద్యోగుల ఐక్యత! సచివాలయ ఉద్యోగుల ఐక్యత!
రండి, అలాగే స్లోగన్స్ ఇచ్చుకుంటారండి.
Door to door survey, volunteer విధులు, వాలంటీర్ విధులు, door to door survey, door to door survey.
ఐక్యత! గ్రామ సచివాలయం డోర్ సర్వే వద్దు, డోర్ టు డోర్ సర్వే వద్దు.
నమస్తే అండి, నా పేరు శ్రీ మహావిష్ణు. మన ఒంగోలు ఓఎంసీ వార్డ్ సెక్రటేరియట్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్ ని. నేను నూతనంగా ఎన్నికయ్యాను. మా ప్యానల్ తరపున ఒక 9 మంది సభ్యులు ఉన్నాము. మేమందరం సంయుక్తంగా ఒక కార్యాచరణ రాష్ట్రంలో ఉన్న జేఏసీ పిలుపు మేరకు ముఖ్యంగా ప్రస్తుతం మేము ఎదుర్కొంటున్న సమస్యల గురించి మన కమిషనర్ గారికి అలాగే మన కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముందుగా మన కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యంగా మా ప్రధాన సమస్యలు అయినటువంటి వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని విముక్తి కలిగించాలి. ఎందుకంటే చాలా ఫస్ట్ మన పెన్షన్ నుంచి మొదలుపెట్టి తర్వాత ఇంటింటి సర్వేలు కానీ కంప్లీట్ గా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఈ భారం అంతా సచివాలయ ఉద్యోగులు భరిస్తున్నారు. దీని నుంచి మమ్మల్ని విముక్తి కలిగించాలని జేఏసీ తరఫున మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముఖ్యంగా దీనికి వచ్చాం. తర్వాత రెండోది ప్రమోషనల్ ఛానల్. ప్రమోషనల్ ఛానల్ ఇంతవరకు జనరేట్ చేయలేదు. చాలా మంది 1,20,000 మంది ఎంప్లాయీస్ ప్రమోషనల్ ఛానల్ లేక చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాగే నోషనల్
ఈ రోజు మేము సచివాలయంలో జాబ్ చేయడం అక్టోబర్ 2వ తేదీకి 6 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 7th years కి మేము అడుగు పెడుతున్నాము. ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి ప్రమోషన్ లేదు. అదేవిధంగా వాలంటీర్ విధులన్నీ మాకు మా భుజాలపైన వేసి మాకు పని భారం ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా కలిగిస్తున్నారు. సో కాబట్టి ప్రతి సర్వే, ఏ సర్వే వచ్చినా సరే, ఏ డిపార్ట్మెంట్ వరకు అయినా పే స్కేల్ అనేది మాకు వర్తించేలా చర్యలు తీసుకోవాలి. తర్వాత ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి మా సచివాలయ ఉద్యోగులని ఆర్థికంగా మాకు ఆదుకోవాల్సిందిగా మనకి మన ఏపీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా మనకి ఏదైతే మనకి ఆఫీసర్స్ ఉన్నారో అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నా పేరు ప్రభాకరు. సచివాలయ ఉద్యోగుల రాష్ట్ర కమిటీ కో చైర్మన్ గా పనిచేస్తున్నానండి. ముఖ్యంగా గత 6 సంవత్సరాల నుంచి సచివాలయ ఉద్యోగులు అయితే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని గత నెల 23వ తేదీ ప్రభుత్వం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముందస్తు నోటీసు ప్రకారం మాకున్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించమని గౌరవ జిఎస్డబ్ల్యూ డైరెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. 15 రోజులకు మాకు ఎటువంటి స్పందన రాకపోవడంతో మేము కార్యాచరణకు దిగడం జరిగిందండి. ఇప్పుడు మా సచివాలయ ఉద్యోగులందరూ కోరుకుంటున్నది ఒకటే, సచివాలయ ఉద్యోగులకు ఉన్నటువంటి ఆర్థిక ఆర్థికేతర ఇష్యూస్ ఏ ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలి. ప్రభుత్వం ఇప్పటి వరకు సచివాలయ ఉద్యోగుల్ని వాలంటీర్ వ్యవస్థను తీసేసిన తర్వాత పూర్తిగా మమ్మల్ని వాలంటీర్స్ గా మార్చారు. మేము డోర్ టు డోర్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గత వాలంటీర్ సిస్టమ్ పోయి మేము వాలంటీర్ విధులు చేయడం వల్ల మాకు సమాజంలో ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము వెంటనే కోరుతున్నాం, అయ్యా మమ్మల్ని వాలంటీర్ విధుల నుండి విముక్తి కలిగించండి. మాకు రావాల్సినటువంటి